హాయ్ అండి, welcome to my channel Sravaniscreativecorner. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి వసంత పంచమి అలాగే రథసప్తమి శుభాకాంక్షలు. మనకి మాఘమాసంలో అతి ముఖ్యంగా జరుపుకునే పండగల్లో రథసప్తమి కూడా ఒకటి. అలాగే ఈ రథసప్తమి రోజు సూర్యదేవుని స్మరించుకుంటూ నేను చేసుకున్న ఒక చిన్న పూజ అది ఈ వీడియోలో చూపిద్దాం అనేసి అనుకుంటున్నాను. ముందుగా ఇల్లంతా నీట్గా చక్కగా శుభ్రం చేసుకుని ఇంటి ముందు మంచి రథం ముగ్గు పెట్టుకున్నాను. అలాగే దేవుడి కోసం నైవేద్యంకి పొంగల్ చేసి పక్కన పెట్టుకొని ఇంకా మన ఇంట్లో ఏదైతే పూజ గదిలో దేవుడు ఉంటారో వాళ్ళందరికీ పూజ చేసేసుకొని నేను ఇవంతా ఒక పీట మీద పెట్టుకోవాలనుకున్నాను కనుక పీటను శుభ్రం చేసి ఇలా బొట్లు పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని రెడీ చేసుకొని ఒకసారి ఒకేసారి మేడ మీదకి తీసుకెళ్ళాను. అలా అక్కడికి వెళ్ళాక మొత్తం నా పూజ అంతా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకున్నాను. అలాగే ఏ పూజ అయినా మనం ముందు వినాయకుడితో స్టార్ట్ చేస్తాం కనుక నేను కూడా వినాయకుడిని పూజించి అలాగే ఈ పూజ చేశాను. ముందుగా వినాయకుడిని చిన్న పసుపుతో చిన్న వినాయకుడిని లాగా చేసుకొని కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకొని పూలు ఇవన్నీ ఇలా స్టార్ట్ చేశాను. ముందు వినాయకుడి పూజ అయిపోయాక సూర్యునికి అలాగా పూజ చేసుకున్నాను. అలాగే సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు పన్నెండు నామాలు, ద్వాదశ నామాలు అని ఉంటాయి. వాటిని చెప్పుకుంటూ పన్నెండు సార్లు కొద్ది కొద్దిగా నీళ్ళను వదులుతూ ఇలా అర్ఘ్యం ఇవ్వాలి. అలా చేయగలని పిల్లలు ఉంటే లేదా ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా ఇచ్చినా చాలా మంచిది. ఇలా ఈ అర్ఘ్యం ఇచ్చేది ఒక రథసప్తమి రోజే కాదండి, మీరు మామూలు రోజుల్లో కూడా ఇలా చేసుకోవచ్చు. కాకపోతే ఆ నీళ్ళు ఇచ్చేటప్పుడు కొంచెం తొక్కని ప్లేసుల్లో లేదంటే ఏదైనా ప్లేట్ పెట్టుకొని చేసేసిన తర్వాత నీళ్ళని ఏదైనా పూల మొక్కల్లో ఇలా పోయడం మంచిది. అలాగే ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు ఎవరైనా చేయొచ్చు. అలాగే ప్రతిరోజు చేసేటప్పుడు పొద్దున్నే ఎనిమిదిన్నర లోపలే చేసేసుకోండి. తొమ్మిది తర్వాత అంటే బాగా ఎండ వస్తుంది, ఆ టైంలో చేయకూడదు. ఇలా చేసేటప్పుడు మనం ఏదైతే ఒక దోసటి నీళ్ళలో కానీ లేదా ఒక చిన్న గ్లాస్ వాటర్తో తీసుకొని మూడు సార్లు ఓం మిత్రాయన నమః అంటూ మూడు సార్లు చెప్పుకొని ఇలా అర్ఘ్యం ఇవ్వండి. అంతేనండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా మిగతా వీడియో అంతా కూడా నేను చిన్న మ్యూజిక్ లాగా పెట్టేసి అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.